హాయ్ అండి, welcome back to my channel kottaga sravani metho. ఈరోజైతే నేను కార్తీక పురాణం లైవ్లో చెప్దాం అనుకుంటున్నాను. రోజు రోజుకొక అధ్యాయం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రోజు లైవ్లోకి వచ్చి కార్తీక పురాణాన్ని అయితే వింటారని అనుకుంటున్నాను. ఒక టెన్ మెంబర్స్ అలా వస్తే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు చాలామంది చదవలేని వాళ్ళైతే ఉంటారు. వా అలాంటి వాళ్ళైతే లైవ్లోకి వస్తే హ్యాపీగా అయితే కార్తీక పురాణాన్ని వినేయచ్చు. రోజుకొక అధ్యాయం అయితే నేను వినిపిస్తాను అనుకుంటున్నానండి. త్రీ మెంబర్స్ అయితే వచ్చారు. ఒక టెన్ మెంబర్స్ ఇలా వస్తే అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అనిల్ కుమార్ గారు హలో అండి. థర్టీ మెంబర్స్ అయితే వచ్చారు కదా. ఇప్పుడైతే పురాణాన్ని అయితే Sirisha hi sister, hi. Anil Kumar how are you? Fine అండి.
Sirisha, good evening sister. Good evening. Where are you from sister? Srikakulam district అమ్మ, కొత్తూరు. మీది? కార్తీక పురాణం మొదటి అధ్యాయం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేం. ఫస్ట్ అంటే కార్తీక పురాణం ఫస్ట్ ఫస్ట్ అధ్యాయంలో ఫస్ట్ది జనకుడు కార్తీక మాస పురాణం తెలుసుకొనుట. శ్రీరామచంద్ర భగవాను దయవల్ల పూర్వకాలంలో ఒకమారు మహరులైన శౌనకాదులు సూత పౌరాణిని చూసి, ఓ మహాత్మా, మాకు కార్తీక మాస మహత్యం వినాలన్న సంకల్పం కలిగింది, దయతో చెప్పమని అడిగారు. సూతుండు వారి కోరికను మన్నించి సంతోషంతో ఈ కార్తీక మాస మహత్యాన్ని పూర్వం జనక మహారాజునకు శ్రీ జనక మహారాజునకు వశిష్ఠుల వారు, నారద మహర్షికి బ్రహ్మదేవుడు, పార్వతీదేవికి పరమేశ్వరుడు, లక్ష్మీదేవికి శ్రీమన్నారాయణుడు ఉపదేశించారు. ఈ కార్తీక మాస మహిమను వినుట వల్ల అనేక జన్మల్లో చేసిన పాపాలు కూడా హరించిపోతాయి. జాగ్రత్తగా వినండి అంటూ వ్రత విధానానికి సంబంధించిన కథను చెప్పటం ప్రారంభించాడు. ఒకానొకప్పుడు వశిష్ఠ మునీంద్రుల వారు సిద్ధ సిద్ధాశ్రమానికి వెళ్తూ మార్గంలో విశ్రాంతి తీసుకోవాలనే సంకల్పం కలగటం వల్ల మిథిలా నగరంలో ఆగారు. మిథిలా నగరాన్ని పరిపాలిస్తున్న జనక మహారాజు తన నగరంలో విడిది చేస్తున్న వశిష్ఠుల వారికి తగిన సత్కారాలు చేసి తన అదృష్టానికి మురిసిపోతూ వశిష్ఠుల వారికి వినయంతో నమస్కరిస్తూ, స్వామి, మీరు రావడం వల్ల నా జన్మ తరించింది. నా పెద్దలందరూ తృప్తిపడి ఉంటారు. గృహస్థులైన వాళ్ళకి మీ వంటి మహాపురుషుల దర్శన భాగ్యం అరుదుగా లభిస్తుంది. ఎన్నో జన్మల పుణ్యఫలం వల్ల కానీ సజ్జన దర్శనం కలుగదు. తమ రాక వల్ల నాకెన్నో లాభాలు కలుగుతాయి. తమరు వచ్చిన కారణం చెప్పి నన్ను కృతార్థుని చేయండి అని అడిగాడు. జనక మహారాజు చూపించిన వినయ విధేయతలకు, ఆప్యాయతలకు ఆనందిస్తూ వశిష్ఠ వారు చిరునవ్వుతో, నాయనా, నీకు మేలు నీకు మేలు కలుగుతుంది. సిద్ధాశ్రమంలో జరగబోయే యజ్ఞానికి కావలసిన సామగ్రి ఇస్తావని ఇటు వచ్చాను అన్నారు. హాయ్ అండి, నేనైతే రిప్లై ఇవ్వలేను, కార్తీక పురాణం చదువుతున్నానండి. మంచి అబ్బాయి సిద్ధు. కార్తీక పురాణం చదువుతున్నాను. Krishnavamsi hi. Kasim Saik hi. Srikanth Reddy hi.
పవన్ హలో. వశిష్ఠుల వారి మాటలు విన్న జనక మహారాజు సంతోషంతో, స్వామి, దానం చేయకుండానే దాచే ధనం నశించిపోతుంది. అందుచేత ధనాన్ని దానం వల్లనే రక్షించుకోవాలి. తమకు కావలసినంత ధనం తీసుకుని వెళ్ళగలరు. మీ ఆజ్ఞ శిరసా వహిస్తాను. తమకు అన్ని ధర్మాలు తెలిసినవే. వినేవాళ్ళ పాపాలు పోగొట్టుకోగల మహిమతో కూడిన కథ ఒకటి చెప్పమని కోరుతున్నాను. మాసాలన్నిటిలోనూ కార్తీక మాసం కార్తీక మాసం ఎంతో గొప్పదని పెద్దలు చెబుతూ ఉంటే విన్నాను. దానికి ఆ గొప్పతనం ఏ విధంగా కలిగిందో చెప్పమని కోరుతున్నా కోరుతున్నానని అన్నాడు. సిద్ధు గారు పర్లేదండి. దేనికి ఇలా వీడియోస్ చేస్తున్నారు? కార్తీక పురాణం చెప్పడంలో తప్పులేదు కదండి. ఇప్పుడు మొదటి అధ్యాయంలో రెండో రెండో భాగం అండి, కార్తీక మాస వ్రత విధానం. జనకుని కోరిక మన్నించి వశిష్ఠ మునుందుల వారు కార్తీక మాసం యొక్క మహిమను చెప్పటం ప్రారంభించారు. జనక మహారాజా, వినేవాళ్ళ పాపాలు పటాపంచలై పుణ్యాలు కలిగేటట్లు కార్తీక మహత్యం చెబుతాను, శ్రద్ధగా విను. పూర్వజన్మలో చేసుకున్న మంచి వల్ల సత్యశుద్ధి కలుగుతుంది. సూర్యభగవానుడు తులారాశిలో సంచారం సలిపే కాలంలో కార్తీక మాసంలో పరిశుద్ధమైన మనసుతో స్నానదానాలు, పితృశ్రాద్ధం, దేవతార్చన మొదలైన వాటిని చేసేవాళ్ళు పొందే ఫలాలు అనంతంగా ఉంటాయి. కార్తీక మాసంలో శుద్ధ పాడ్యమి నుండి కానీ తులా శుద్ధ పాడ్యం నుంచి కానీ తులారాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశించిన నాటి నుండి కానీ కార్తీక వ్రతం ప్రారంభించాలి. సూర్యోదయం వేళలోనే కార్తీక స్నానం చేయాలి. స్నానానికి సంకల్పం చెప్పుకునేటప్పుడు ఓం దామోదర, నేను చేయబోయే ఈ కార్తీక వ్రతం నిర్విఘ్నంగా నెరవేర్చు తండ్రి, నీకు నమస్కారం అని సంకల్పించాలి. సూర్యుడు తులారాశిలో సంచారం చేసే కాలం మూడు లోకాల్ని పావనం చేసే గంగామాత అన్ని ప్రదేశాల్లోనూ ద్రవరూపంలో నిండి ఉంటుంది. ఇటువంటి తులామాసంలో నీటితో కూడిన గో గోపాద వంటి చోటును కూడా శ్రీమన్నారాయణుడు ఉంటాడు. గుంటలు, చెరువులు, బావులనే బావులనే భేదం లేదు. ఇటువంటి పవిత్రమైన కార్తీక మాసంలో హరినామ స్మరణ చేస్తూ కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి పరిశుద్ధత పొందాలి. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. ఓంకార్ గారు హాయ్ అండి. కాలభైరవుల ఆజ్ఞ తీసుకొని మొలబంటి నీటిలో దిగి స్నానం చేయాలి. స్నానం చేసి స్నానంగా దేవర్షికి, పితృదేవతలకు భక్తితో తర్పణాలు విడవాలి. అఘమర్షణ సూక్తాలను జపించి ఆ నీటిని బొటనవేలుతో కలియబెట్టి గట్టుకు చేరుకొని యజ్ఞాలను గట్టు ఎక్కే ముందు మూడు దోసిళ్ళ నీరు గట్టు మీద పోయాలి. తరువాత కట్టుబట్టలను విడిచి ఆరు మార్లు ఆచమానం చేసి పొడి బట్టలతో తల తుడుచుకోవాలి. తలను తడిబట్టతో తుడుచుకోవడం తుడు తుడుచుకొనడం దోషం అవుతుంది. తడిబట్టతో అయితే తల అయితే తుడవకూడదంట.
తల తుడుచుకున్న తర్వాత మడిబట్టలు కట్టుకొని దైవ దైవనామస్మరణ చేస్తూ బొట్టు పెట్టుకొని భగవంతునికి షోడశ షోడాపచార షోడాపచారములతో పూజించాలి. అర్హత ఉన్న వాళ్ళు ఈ పూజకు ముందు సంధ్యావందనం, అర్ఘపదానం, అగ్నిహోత్రం, బ్రహ్మయజ్ఞ, వైశ్యదేవాలను ఆచరించిన తర్వాత పూజకు పూలను కోసి తెచ్చుకోవాలి. అర్హత లేని వాళ్ళు మడిబట్ట మడిబట్టలు కట్టుకొని బొట్టు పెట్టుకున్న తర్వాత పూలను పూజ కోసం తెచ్చుకోవాలి. పూజానంతరం భక్తితో పురాణాన్ని చదువుకోవడం కానీ, చదువుతుంటే వినటం కానీ చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత దేవతార్చన, అతిథి పూజలు చేసి బంధుమిత్రులతో కలిసి భోజనం చేసిన తర్వాత రెండు మార్లు ఆచమనం చేయాలి. అత్తమ్మగారు తీయడం అవ్వదు, ఒకసారి ఆగండి. ఇంటికి వచ్చిన తర్వాత దేవతార్చన, అతిథి పూజలు చేసి బంధుమిత్రులతో కలిసి భోజనం చేసిన తర్వాత రెండు మార్లు ఆచమనం చేయాలి. మధ్యాహ్నం దాటిన తర్వాత పురాణ శ్రవణం చేసి సాయంకాలం సంధ్యావందనాది కార్యక్రమాలు నెరవేర్చుకున్న తర్వాత ప్రదోష సమయంలో విష్ణాలయానికి కానీ శివుని ఆలయానికి కానీ శివుని యూట్యూబ్ థంబ్నైల్స్ కావాలంటే నేను చేస్తానండి లో ప్రైస్లో. మనోవాణి తెలుగు ఓకేనండి. శివుని ఆలయానికి కానీ వెళ్ళి దీపారాధన చేసి భక్ష్య పూజ్యాదులతో స్వామిని పూజించి నిర్మలమైన మనసుతో తనకు వచ్చిన స్తోత్రాలు పఠిస్తూ మౌనంగా భగవద్ధ్యానంలో మునిగి ఉండాలి. ఈ విధంగా కార్తీక మాసం నెల దినాలు చేస్తే వ్రతం పూర్తి అవుతుంది. ఈ వ్రతం చేయటం వలన జనన మరణ రహితమైన మోక్షం లభిస్తుంది. ఈ జన్మలో చేసిన పాపాలు, పూర్వజన్మలో చేసిన పాపాలు కార్తీక వ్రతానుష్ఠానం వల్ల నశిస్తాయి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ కార్తీక వ్రతం చేయడం వల్ల విష్ణు భక్తులు విష్ణాలయానికి, శివన భక్తులు శివ శివ సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో దాన ధర్మాలు చేసేవాళ్ళు ఆ రోజున చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. వ్రతం పూర్తయిన తర్వాత యథాశక్తి అన్నదానం చేసుకోవడం శ్రేయం. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యముల మొదటి అధ్యాయం సంపూర్ణం. ఈరోజు అయితే మొదటి అధ్యాయం అయితే చెప్పుకున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రోజు అయితే నేను కార్తీక పురాణం ఇలా చెప్తూ ఉంటాను లైవ్లో. మీరు రోజు కూడా సిక్స్కి అలా లైవ్లోకి అయితే వచ్చేయండి. ఓకేనండి, బాయ్ అండి. Subscribe done. మీ షార్ట్ వీడియోలో కామెంట్ చేస్తా, వీలైతే రిటర్న్ ఇవ్వండి. విశ్వ కేవి ఓకే అండి. విశ్వ కేవి హాయ్ అండి. ఇప్పుడు లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కార్తీక పురాణం పురాణం విన్నారా?
విశ్వ కేవి సబ్స్క్రైబ్ చేసుకున్నాం, thanks అండి. ఓకేనండి, మళ్ళీ రేపు లైవ్లో కలుద్దాం. బాయ్ అండి.